అంతర్జాతీయ వేదికపై మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల అన్నదమ్ములు సత్తా చాటారు. నేపాల్లో జరిగిన South Asian roller handball skating ఛాంపియన్షిప్లో ఇషాంత్ తేజు, విశ్వాంక్ తేజు గోల్డ్ మెడల్ సాధించి టీమిండియాను విజేతలుగా నిలిచారు. అండర్ 9 టీం కెప్టెన్గా ఇషాంత్, అండర్ 14 విభాగంలో విశ్వాంక్ అద్భుత ప్రదర్శన కనబరిచారు. కుమారుల విజయంపై తండ్రి రాములు ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభుత్వం సహకరిస్తే భవిష్యత్తులో దేశానికి మరిన్ని పతకాలు తెస్తారని ధీమా వ్యక్తం చేశారు.
I am Ishan Tej, studying in 5th class. I am the captain of under 9 age category. We had participated in first roller handball skating. First roller handball skating, which was held in Nepal. We got gold medal. I thank our parents and coaches, and I am feeling proud after winning the gold medal.
I am Vishwam Tej, studying in 7th class. I am feeling proud and happy to represent our country, India. An international competition held in Nepal. In that I played in under 14 age group category. In that we have won gold medal. My sincere thanks goes to my parents, coaches and officials. Thank you.
Tej and master Ishan Tej international level roller handballing స్కేటింగ్లో gold medal సాధించడం చాలా సంతోషకరంగా ఫీల్ అవుతున్నాము తల్లిదండ్రులుగా. ఈ పిల్లలు గత 3 సంవత్సరాల నుండి రోలర్ హ్యాండ్బాలింగ్ స్కేటింగ్లో అంచెలంచెలుగా ఎదుగుతూ స్కూల్ లెవెల్ నుంచి వెళ్ళి డిస్టిక్ లెవెల్, డిస్టిక్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి ఎదగడము, నేషనల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం వల్ల సయ్యద్ కోచ్ గారు మనకు పిల్లల్ని ఇంటర్నేషనల్ లెవెల్కి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. పిల్లలు దగ్గర దగ్గర ఒక 30 మెడల్స్ సాధించడం జరిగింది. ఈ పర్ఫార్మెన్స్ చూసేసుకొని సెకండ్ నేషనల్, థర్డ్ నేషనల్లో కూడా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. పెద్ద అబ్బాయి వచ్చేసి విశ్వాంక్ తేజ్. ఈ అబ్బాయి రోలర్ హ్యాండ్ బాల్ స్కేలింగ్ మరియు స్పీడ్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సెకండ్ నేషనల్ మరియు థర్డ్ నేషనల్లో కూడా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అందులో వీళ్ళ పర్ఫార్మెన్స్ చూసి తర్వాత ఇంటర్నేషనల్ కూడా సెలెక్షన్ చేయడం జరిగింది. ఆ సెలెక్షన్లో కూడా రీసెంట్గా 23, 24 నేపాల్ వేదికగా జరిగిన మన రోలర్ హ్యాండ్బాల్ స్కేటింగ్లో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. అదేవిధంగా చిన్న అబ్బాయి వచ్చేసి ఇషాన్ తేజ్, మాస్టర్ ఇషాన్ తేజ్, ఈయన కూడా సెకండ్ నేషనల్ మరియు థర్డ్ నేషనల్లో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇతను రెండు పర్ఫార్మెన్స్ చేస్తాడు, ఒకటి ఫ్రీ స్టైల్, అందులో మరి ఇంకోటి రోలర్ హ్యాండ్ బాలింగ్ స్కేటింగ్ కూడా ఉంటుంది. ఫ్రీ స్టైల్లో కూడా మనకు గత నెలలో జరిగిన వైజాగ్లో 63rd national roller balling స్కేటింగ్లో ఈయనకు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మన తెలంగాణ నుంచి వెళ్ళి ఈయన కూడా రిప్రజెంటివ్గా చేయడం జరుగుతుంది. ఇప్పుడు అదే పర్ఫార్మెన్స్ చూసి కోచ్ గారు ఇతనిని దగ్గర దగ్గర కోచ్ గారు ఈయనని క్యాప్టెన్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంటర్నేషనల్కి నేపాల్ వేదికగా జరిగిన మ్యాచ్లో అండర్ 9కి క్యాప్టెన్గా సెలెక్ట్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పటివరకు ఈ స్కేటింగ్ అనేది మా స్వయశక్తుల కృషి చేసి ఇప్పటివరకు ఈ పిల్లల్ని ఈ లెవెల్కి తీసుకురావడం జరిగింది. ఇంకా మనకు ఫర్దర్గా జరిగే అంతర్జాతీయ పోటీలలో వీళ్ళు పార్టిసిపేట్ చేయడానికి మాకు గవర్నమెంట్ తరఫున సహాయ సహకారాలు అందిస్తే ఇంకా అంచెలంచెలుగా ఎదిగి వీళ్ళు భారతదేశానికి పథకాలు తీసుకొచ్చి పేరు ప్రతిష్టలు నిలవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా.